హాయ్ అండి, ఈరోజు నేను జీవి సార్, నా పక్కన జీవి సార్ అన్నమాట, హిందీ టీచర్ అనమాట. ఇద్దరం కూడా మంచి మిత్రులం. ఈరోజు జనవరి ట్వంటీ సిక్స్త్ కనుక, రిపబ్లిక్ డే కనుక టిఫిన్ ఇంట్లో చేస్తే టైం లేదని బయట టిఫిన్ చేస్తాము. అయితే ఎక్కడ చేస్తామంటే భద్రం పెసరట్టు అని మా స్కూల్ దగ్గర ఉంటుంది. అది వీడియో ఎందుకు తెలియదంటే ఆల్రెడీ ఈ పెసరట్టుకు సంబంధించినటువంటి భద్రం పెసరట్టు అని చెప్పని యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఇక అందుకని వీడియో తీయలేదు. రైట్, ఇక్కడ స్పెషల్ ఏంటంటే పెసరట్టు చూపిస్తాను. అది వరకు ఇదే ఉప్మా పెసరట్టు అనమాట. రెండు రకాల చట్నీలు, ఒకటి పల్లీ చట్నీ, ఇంకోటేమో టమాటో చట్నీ. సరే, ఈరోజు స్పెషల్ కనుక స్పెషల్గా టిఫిన్ చేయాలని చెప్పని నిన్న ప్లాన్ చేసుకుని ఈరోజు టిఫిన్ చేస్తాం. చాలా బాగుంది. ఎవరైనా భద్రాచలం వస్తే ఇక్కడ ఒకసారి ట్రై చేయండి. బట్ టిఫిన్ అంత ఈజీగా ఆర్డర్ చేసినంత ఈజీగా అయితే రాదు. It will take some time. ఎందుకంటే చాలామంది వచ్చి ఇక్కడ తినడానికి ఇష్టపడతారు కనుక ఆర్డర్ చేసిన వెంటనే రాదు, చాలా టైం పడుతుంది. వెనకాల మీకు లైట్గా కనిపిస్తుందో లేదో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఫోటోలో మీకు కనిపిస్తున్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వర గారు కూడా ఈ హోటల్లో ఒకసారి టిఫిన్ చేస్తారు. దానికి సంబంధించిన పోస్ట్ ఒకటి ఉంటే దాని దగ్గరే మేము కూర్చున్నాం కనుక అక్కడ మీకు కనిపిస్తుంది అట్లా. రైట్.